మొన్న పార్లమెంట్లో అంబేద్కర్ మీద అమిత్ షా వ్యాఖ్యలను ఎట్లా చూడొచ్చు మనం ఈ దేశ ఒక పౌరుడిగా?
తెలియదు, ఆయన ఓపెన్ అయిపోయాడు. ఇప్పుడు మనకు ఒక దెబ్బ తగిలినప్పుడు ఒక పొక్కు వస్తుంది, అది ఉండి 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 ఏదో ఒకటి తాకినప్పుడు ఆ చీమంతా కారిపోతుంది. కాబట్టి ఇన్ని రోజులు మోడీ గారు, అమిత్ షా గారు బాబాసాహెబ్ ముందు వంగి ఫోటోలు పెట్టి బాబాసాహెబ్ లేకపోతే రాజ్యాంగం లేదు, రాజ్యాంగం లేకపోతే మేము లేమని ఎస్సీ పీపుల్ మనసులో స్థానం పొందుతూ వచ్చారు. ఇప్పుడు ఆయన ఆవేశపడ్డాడు. ఏమని, ఏంద్రా మీ అంబేద్కర్ అంబేద్కర్ జై భీమ్ జై భీమ్ ఈ లొల్లేంది, మీరు మా దేవుళ్ళను మొక్కుర్రి, మతాలు మతాలు కొట్టుకొని సాగుర్రి, ఐకమత్యంగా ఎందుకుంటారు, చట్టాలు హక్కులేని తొక్కలేదు, నీ తలకు తలరాతుంది, నీ ముఖానికి ఏ పని అప్పు చెప్తావు, ఏ కులంలో పుట్టినావు ఆ పని చేసుకొని బతుకుర్రి, మేము సంపదను దోసుకుంటాం, మేము పాలకులుగా ఉంటాం, మీరు మా కాలకాడ ఉండేటోళ్ళు ఊకే అంబేద్కర్ అంబేద్కర్ అంటారని ఆయనకి లోపల డాష్లో మండింది. ఓపెన్ అయ్యిండు. ఓపెన్ అవ్వడం మంచిదయ్యింది, సమాజానికి తెలిసింది. అప్పుడు గాంధీ అనే తోక పెట్టుకున్న కుటుంబం కూడా బాబాసాహెబ్ను పట్టుకునేలాగా చేసినందుకు మోడీకి thanks, Amit షాకు thanks. అలాగే బీజేపీ ప్రభుత్వం దళితుల కోసం ఏమీ చేయటం లేదు. ఈరోజు యూనివర్సిటీ స్కాలర్స్కి వచ్చేటువంటి ఆర్జీఎన్ఎఫ్లో కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్తో కూడినటువంటి ఫారెన్కి వెళ్ళే దాంట్లో కానీ, బాబాసాహెబ్ పేరుతో సామాజిక న్యాయం కోసం విద్యా వ్యవస్థలో అమలు చేయాల్సినటువంటి కార్పొరేట్ భాగస్వామ్యం లేదు. అలాగే విద్యా హక్కు చట్టంలో ఉన్న వాటిని పాటించడం లేదు. ప్రభుత్వ విద్యా సంస్థని కాపాడితే బీజేపీ మంచి దళితులకు పనిచేసినట్టు. ఏదైనా గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే మోర్ దెన్ 50% SC ST, 90 అసలు 100% ఎస్సీ ఎస్టీ బీసీలే ఉన్నారు గవర్నమెంట్ స్కూల్లో.
ఎస్.
ఎక్కడో ఒక్కటో ఇద్దరో రెడ్డి వెలమ కమ్మకాపు చౌదరి వాళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళను కాపాడినప్పుడు, గవర్నమెంట్ పాఠశాలలను కాపాడుతూ ప్రభుత్వ వైద్యశాలలను సుసంపన్నం చేసినప్పుడు ఈ పాలకుడు ఎవడైనా బీసీలకి ఎస్సీలకు మేలు చేసినట్టు. విమానాశ్రయాలు కడుతున్నాం, బుల్లెట్ రైలు కడుతున్నాం, వాళ్ళ అంబేద్కర్ ఆశయాలకు పనిచేసినట్టు కాదు. సామాజిక న్యాయం కోరాడు బాబాసాహెబ్, సోషల్ జస్టిస్ను కోరాడు, ఈక్వాలిటీని కోరాడు, ఫ్రీడమ్ని కోరాడు, డెవలప్మెంట్ని కోరాడు, సెల్ఫ్ రెస్పెక్ట్ని కోరాడు. అడుగు అడుగున నిన్నటికి నిన్న ఒక టీచర్తో కాలు మొక్కిస్తాడా, ఇంకొక చోట బట్టలు ఇప్పిస్తాడా, ఇంకొకటి గుడి ముంగట బయటనే పెళ్లి చేసుకోమంటాడా, ఇంకొక చోట తంతారా, ఇంకో చోట దాడి చేస్తారా, మంచినీళ్ళు తాగితే కొడతారా, ఇలాంటి నీచమైన సంఘటనలు జరుగుతూ ఉన్నప్పుడు అంబేద్కర్ పేరు చెప్పే అర్హత పాలకులకు ఉంటుందా?
ఉండదు.
ప్రతిపక్ష నాయకుడు ఏం గ్రేట్ ఏం కాదు. రాహుల్ గాంధీ పట్టుకున్నంత మాత్రం గ్రేట్. ఆయన బాధ్యత అది. ప్రతిపక్షంలో ఉన్నవాడు పాలక పక్షాన్ని ప్రశ్నించాలి. పాలక పక్షము మేనిఫెస్టోను ముందే ప్రకటించి ఇగో ఈ పనులు చేస్తాం, ఇవి చేస్తామని ప్రజల్లోకి మేనిఫెస్టో తీసుకెళ్లి మేనిఫెస్టో ఆధారంగా ఓట్లు సాధించాలి. కానీ నా మద్యం తాగిపించో, పైసలు వంచో, లేకపోతే కూలబోడికి ఓట్లు ఇచ్చో, లేకపోతే అరే ఈ మందిని నువ్వు ఓటు ఇప్పించాలని మ్యానిపులేట్ చేసినటువంటి ఈ పనికి మాలిన రాజకీయ పాలన ఓటు వ్యవస్థ ద్వారా ఎన్నికైన వాళ్ళ ద్వారా అభివృద్ధిని ఆశిస్తామా? కాబట్టి ప్రజలు వాళ్ళను వాళ్ళు గెలవాలి, వాళ్ళను వాళ్ళు కంట్రోల్ చేసుకొని దుబారా తగ్గించుకోవాలి, విలువలను అందిపుచ్చుకోవాలి, హక్కులు బాధ్యతలను తెలుసుకొని గొప్పగా బతకాలి, ఐకమత్యంతో ఉండాలి. సమస్యను ప్రశ్నించేటప్పుడు ఏ పార్టీ వాడు ప్రశ్నించినా వానికి మద్దతు నిలబడాలి. చట్టాన్ని రాజ్యాంగాన్ని చేతిలోకి తీసుకొని అమానవీయంగా ప్రవర్తించే ఎవడినైనా నిలదీసే చోట అందరూ నిజం వైపు నిలబడాలి. ఆ చైతన్యం రావాలి. అప్పుడే మనం మాట్లాడుకోవడానికి అర్హులం.